పాల గ్లాస్తో లోపలికి వచ్చిన భూమి అయ్యో ఈ అపూర్వ కెమెరా ఎక్కడ పెట్టిందో ఏంటో అని భూమి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే గగన్ మాత్రం పువ్వుల్ని గాల్లోకి అలా అలా విసిరివేస్తూ ఏంటి అవని పెళ్ళికి ఈ శోభనం ఏంటా అని టెన్షన్ పడుతున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావా టెన్షన్, ఈ శోభనం కాస్త పూర్తయిపోతే అప్పుడు నువ్వు నా మెల్లో తాళి కట్టావన్న క్లారిటీ నీకు కూడా వచ్చేస్తుందిలే అని భూమి అంటుంది. రేపటి నుంచి నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావు కదా, ఈ రాత్రి కాస్త తెల్లారిపోతే నీకు కూడా అనుమానం తీరిపోతుంది, ఇవిగో బావా పాలు అని భూమి అందిస్తూ ఉంటే గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. పాల గ్లాస్ అందుకొని తాగటానికి నోటి దగ్గర పెట్టుకున్న గగన్ కాస్త తాగకుండా ఒక్క క్షణం ఆగిపోయి ఏంటి ఈ పాలు నేను తాగేస్తే మత్తుతో నేను నిద్రపోతే తెల్లవారిన తర్వాత శోభనం కూడా పూర్తయిపోయిందని మళ్ళీ ఇంకొక అబద్ధం ఆడుదామనే, నో నేను ఈ పాలు తాగను కాక తాగను అని గగన్ పాల గ్లాస్ని పక్కన పెట్టేస్తాడు. అయ్యో రామా, నిన్నేమైనా చేయటానికి నమ్మించటానికి పాలలో మత్తు కలపాలనా బావా అని భూమి అంటే అది కరెక్టే, నువ్వు ఏమీ కలపకుండానే ఖతర్నాక్ తైతక్కవి కదా, పాలలో కాకుండా ఇక ఎందులో కలిపావు, ఈ స్వీట్స్లో కలిపావా, ఈ ఫ్రూట్స్లో కలిపావా, ఇవేవి నేను ముట్టుకోను, నేను తినను అని గగన్ చెప్తుంటే భూమి కెమెరా కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. ఓహో ఈ అగర్బత్తీలలో కూడా నువ్వు మత్తుమందు వచ్చేలా కలిపి ఉండొచ్చు అని వాటిని ఆర్పివేస్తూ ఉంటాడు. ఈ లోపల భూమికి కెమెరా కనిపించేస్తుంది. ఫినిష్, నువ్వు మత్తుమందు కలిపిన అగర్బత్తి కూడా ఫినిష్, నువ్వు నన్ను ఏ విధంగానూ కూడా ఏమార్చలేవు అని గగన్ అంటుంటే ఏమార్చాల్సిన అవసరం ఏముంది బావా, ఈ క్షణం కోసం నాన్న అనుమతి కోసం నేను కూడా ఎంతో ఎదురు చూశాను బావా, కాకపోతే ఆడపిల్లని కదా అన్నీ ఎలా చెప్పుకోను, పాలు వద్దులే బావా, నా మురిపాలతో ఈ రాత్రిని ఇలా కాని చేద్దాం బావా, జీవితం చివరి వరకు ఒక జ్ఞాపకంగా మిగిలించేసుకుందాం బావా అని భూమి గగన్ చేయి పట్టుకొని చెప్తూ ఉంటుంది. చూసావా బావా పానుపుని కూడా ఎంత అందంగా అలంకరించారు అని భూమి మురిసిపోతూ చెప్తూ ఉంటే గగన్ చేతిని విదిలించేసుకొని హలో హలో హలో, నీ మాటలతో నన్ను మాయ చేద్దామనుకుంటున్నావేమో, మన మధ్య జరిగేది కేవలం శోభనం మాత్రమే, నో ప్రేమ, మన మధ్య నో ప్రేమ అంటూ అక్కడ బెడ్పై సర్దిన పువ్వులన్నింటినీ కూడా చిందరవందర చేస్తూ ఉంటాడు. ఇప్పుడు తెలుస్తుంది మన మధ్య ఉన్నది ప్రేమనా కామమా అని గగన్ భూమిని గుండెలపై లాక్కుంటాడు. భూమి ఆ కెమెరా వైపే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే గగన్ భూమి ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని ముద్దు పెట్టబోతూ ఉంటాడు. అయితే భూమి పో బావా అంటూ సిగ్గుపడుతున్నట్లు కెమెరా దగ్గరికి వచ్చి కెమెరాని ఆఫ్ చేసి చీర చెంగున దాచిపెట్టుకొని ఉంటుంది. అయితే గగన్ అసలు వదలకుండా భూమి దగ్గరికి వచ్చి భూమిని మళ్ళీ గట్టిగా హత్తుకొని హద్దులు దాటక ముందే నేను తాళి కట్టలేదని నిజం ఒప్పేసుకో, లేకపోతే నువ్వు తర్వాత అనవసరంగా బాధపడవలసి వస్తుంది అని భూమిని వెనక వైపు నుంచి గట్టిగా హత్తుకొని భూమి ముఖాన్ని వేలుతో అలా అలా తడుముతూ గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సిగ్గుతో మొగ్గలు వేయాల్సిన ఈ సమయంలో ఏడుపులు పెడబొబ్బలు ఏంటి బావా అని భూమి అంటుంది. నీ అనుమానాన్ని అరగతీసి అవతల పడేయ్ అని భూమి అంటుంది. ఇక దాంతో గగన్ మరింత రెచ్చిపోతూ భూమిని మళ్ళీ గుండెలపై గట్టిగా హత్తుకుంటూ ఉంటాడు. గగన్ భూమిని అస్సలు వదలకుండా ఇక మరింత గట్టిగా హద్దుకొని మెడపై ముద్దులు పెడుతూ ఉంటాడు. మళ్ళీ డౌట్ వచ్చి భూమి ఏమైనా వద్దని చెప్తుందా అని భూమి ముఖం వైపు చూస్తూ ఉంటే నువ్వు కానివ్వు బావా అన్నట్లుగా భూమి ఓకే చెప్తూ ఉంటుంది. అమ్మయ్య, ఈ కెమెరానైతే నేను తీసుకున్నాను, బావకి కనిపించకుండా దాచిపెట్టాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ అలా గట్టిగా హగ్ చేసుకుని ఉంటే మళ్ళీ పో బావా అంటూ భూమి ఈసారి పరుగులు పెడుతూ ఒక పూల కుండీ దగ్గరికి వెళ్ళి కెమెరాని ఆ పూల కుండీలో దాచిపెట్టేస్తుంది. ఈసారి మళ్ళీ గగన్ భూమి దగ్గరికి వచ్చి భూమిని మళ్ళీ గట్టిగా హత్తుకుంటూ ఉంటే శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈసారి గగన్ భూమి నుదుటిపై ముద్దు పెట్టి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే బాగుందని భూమి చెప్తుంది. ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది అంటూ ఈసారి గగన్ భూమి బుగ్గల్ని గట్టిగా పట్టుకొని మెడపై ముద్దులు కురిపిస్తూ ఉంటాడు. ఇది కూడా బాగుంది బావా అని భూమి అంటుంది. అబ్బా అని గగన్ అనుకుంటూ ఉండు నీ సంగతి చెప్తానని భూమి మెడలో ఉన్న నగల్ని నడుముకి వడ్డానాన్ని తీసి పడేసి గగన్ తన షర్టును కూడా తీసేసి భూమిని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్డుపై పడేస్తూ ఉంటే బావా ఆగు బావా, నీకొక విషయం చెప్పాలని భూమి అంటుంది. దాంతో గగన్ భూమిని బెడ్డుపై విసిరి పడేసి ఆ ఇది ఇది నాకు కావాల్సింది, ఒక మాట చెప్పాలి, ఒక పాట చెప్పాలి అని చెప్పి ఈ శోభనాన్ని చివరి క్షణంలో నువ్వు ఆపుతావని నాకు తెలుసు, చెప్పు చెప్పు, నువ్వు నా మెల్లో తాళి కట్టలేదని నువ్వు చెప్పు, నిజం ఒప్పుకో అని గగన్ అంటాడు. అయ్యో బావా, మాట చెప్పాలంటే శోభనం వద్దని చెప్తానని కాదు బావా, ఇద్దరి మధ్య ఇంత వేడి పుట్టాక ముందుకు వెళ్తేనే బాగుంటుంది బావా, మధ్యలో ఆగిపోతే ఏం బాగుంటుంది చెప్పు అని భూమి గగన్ బనియన్ పట్టుకొని ముందుకి లాక్కుంటూ చెప్తూ ఉంటుంది. బావా, మన మధ్య జరుగుతున్నదంతా కూడా కెమెరాలో రికార్డ్ అవుతోంది బావా, ఇదే నేను చెప్పాలనుకున్న మాట అని భూమి అంటే ఏంటి కెమెరానా, ఇది మాట కాదు పెద్ద బాంబు. అయినా శోభనం గదిలో కెమెరా పెట్టే ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది తైతక్క? అయినా ఇలా వసంతోత్సవాలు, ఉంగరాలు తీసుకోవటం, పూల బంతాట ఆడడం ఇవన్నీ కూడా సాంప్రదాయాలు, ఇలా కెమెరా పెట్టడం ఏం సాంప్రదాయం? చిచి తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది అని గగన్ అంటే నువ్వు మరీ తలతిక్కవి బావా, ఎక్కడైనా శోభనం గదిలో కెమెరా పెట్టే సాంప్రదాయం ఉంటుందా ఏంటి?
అని భూమి అంటే, ఏయ్ ఇప్పుడే కదా నువ్వు కెమెరాలో రికార్డ్ అవుతుందని చెప్పావని గగన్ అంటాడు. చెప్పాను బావా, కానీ అది సాంప్రదాయం కాదు, ఆ అపూర్వ అనుమానం. నీకులాగే ఆ అపూర్వకు కూడా మన పెళ్లి జరిగిందా లేదా అని అనుమానం ఉంది బావా. ఇప్పుడు మన శోభనం జరిగిపోయిందనుకో ఆ కెమెరాలో రికార్డ్ అవుతుంది, అదంతా ఆ అపూర్వ చూసేస్తుంది. అప్పుడు తన అనుమానం తీరిపోతుంది, నీ అనుమానం తీరిపోతుంది, రా బావా కానిచ్చేద్దాం అని భూమి అంటే, ఏ ఆగాగు, ఇప్పుడు మన మధ్య శోభనం జరిగిపోతే ఆ అపూర్వ రికార్డ్ అయిందంతా చూసేస్తుంది కదా అని గగన్ అంటే, చూస్తే ఏముంది బావా, నిజం తెలిసిపోతుంది, మన పెళ్ళి అయిందని నిజం తెలుసుకుంటుంది అంతే కదా అని భూమి అంటే, అదొక్కటే చూడదు, ఊరంతా చూపించేస్తుంది, అప్పుడు నా పరువు ఏమైపోవాలి, అయ్యో షర్టు వేసుకోవాలి ముందు అని గగన్ షర్టు వేసుకుంటూ ఉంటాడు. ఇదంతా అపూర్వ వాళ్ళ పిన్నితో చెప్తుంటే విన్నాను బావా, అలా అనే గదిలోకి వచ్చిన వెంటనే నేను కెమెరాని మొత్తం వెతికాను, ఎక్కడా కనపడలేదు బావా అని భూమి అంటే, కనపడే వరకు నేను వెతుకుతానని గగన్ అంటాడు. గగన్ అలా కెమెరా కోసం వెతుకుతూ ఉంటే భూమి గగన్ని అస్సలు వదలకుండా పాట పాడుతూ భూమి గగన్ని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. అలా రా బావా రా బావా అని గగన్ని లాక్కుంటూ ఉంటే గగన్ పరుగులు పెడుతూ ఉంటాడు. అయ్యో ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేసి నీకు దండం పెడతానని పాట పూర్తయ్యే లోపల గగన్ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. నాకు కూడా చాలైంది బావా, నిద్రొస్తోంది అని భూమి అంటే, అయితే నిద్రపో అని గగన్ అంటాడు. అది కాదు బావా, మన మధ్య జరగాల్సింది జరిగిపోతే తెల్లారిన తర్వాత అని భూమి గగన్ బుగ్గల్ని పట్టి మళ్ళీ గిల్లేస్తూ అడుగుతూ ఉంటే, హే చీ నోరు మూసుకొని పడుకో ముందు అని గగన్ అంటాడు. ఆ కెమెరాని కావాలంటే పొద్దున్న వెతుక్కోవచ్చులే బావా, జరగాల్సింది జరిగిపోతే బాగుంటుంది కదా అని భూమి అంటే, లేదు లేదు ముందు ఆ కెమెరాని వెతకాలి, ఒకవేళ అది దొరకలేదనుకో ఆ కెమెరాలో రికార్డ్ అయినది ఆ అపూర్వ చేతిలో ఉంటుంది, నువ్వు నిద్రపో, తెల్లవారేలోపు ఆ కెమెరాని నేను వెతికి కనిపెడతాను అని గగన్ వెతుకుతూ ఉంటే, thank you అపూర్వ, నువ్వు ఏ ఉద్దేశంతో చేసినా కూడా నాకంతా మంచి జరిగింది, నాన్న ఆశీర్వాదంతోనే మా శోభనం జరుగుతుంది, మా కాపురం జరుగుతుంది అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత చెర్రీ నక్షత్రల శోభనం కోసం కూడా గదిని బాగా అలంకరించి ఉంటే చెర్రీ నక్షత్ర ఇద్దరు గదిలో ఉంటారు. రే చెర్రీగా, నా ప్రాణం పోయినా నేను నీతో శోభనం జరుపుకోనరా, నువ్వు నా మీద చెయ్యి వేసావనుకో నేనేం చేస్తానో తెలుసా, అయినా నాకు తెలియకుండా తాళి కట్టినంత ఈజీ కాదు నా ఒంటిపై చెయ్యి వేయటం అని నక్షత్ర వార్నింగ్ ఇస్తుంటే, సరే నక్షత్ర, శోభనం జరిగిపోయినట్లు నేను ఊహించుకుంటాను అని చెర్రీ నక్షత్ర సిగ్గుపడుతూ పాల గ్లాస్తో లోపలికి రావటం, చెర్రీకి పాలు తాగిస్తే చెర్రీ కూడా నక్షత్రకి పాలు తాగించటం చెర్రీ మొత్తం కూడా ఊహించుకుంటూ చెప్తూ ఉంటాడు.